ఇక మిత్రులారా చూసుకుంటే ఇవాళకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కుర్చీ ఎక్కి ఆడ కూర్చొని ఇవాళకి కరెక్ట్గా నెల రోజులు గడిచింది. 7వ తారీఖు నాడు ఇవాళటి రోజున్నే ఆయన ప్రమాణ స్వీకారం చేసిండు. సో ఇవాళకి కరెక్ట్గా నెల రోజులు గడిచింది. మరి నెల రోజులల్లా రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్రజలకు ఏ విధంగా ఆయన సౌకర్యం కల్పించిండు, పబ్లిసిటీ ఏ విధంగా చేసుకున్నాడు, దీని గురించి మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. అన్ని పత్రికలు చూస్తే ఇక యాస్టీస్గా రెగ్యులర్గా ఉన్నట్టుగానే భజన కార్యక్రమాన్ని అది చేసిర్రు. కానీ మన పత్రికలో వాస్తవాలు క్లియర్గా రాసుకురావడం జరిగింది. ప్రజలు పడ్డటువంటి ఇబ్బందులు ఏమున్నాయి, సర్కారు చేసేటువంటి పనులు ఏమున్నాయి నెల రోజులల్లా అనేది మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో దాంతోపాటు కొన్ని అంశాలు ఉన్నాయి. నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి ఛానల్లో కూర్చొని టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్, అది కాంగ్రెస్ టీడీపీ కలగలిస్తే పుట్టినటువంటి ఛానల్, ఆ ఛానల్లో కూర్చొని రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ సమాజాన్ని ఒకంతకు భయానికి గురి చేస్తున్నాయి. అంటే ఈయన ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నాడు, మళ్ళీ జిల్లాల పునర్విభజన కాడ నుంచి మొదలు పెడితే రైతు బంధు మీద ఒక కత్తి వేలాడుతూ ఉంది, రైతు బంధు మెడలో ఒక కత్తి వేలాడుతూ ఉంది. అది ఏం జరగబోతుంది, రైతు బంధును ఏం చేయబోతున్నాడు అనేది క్లారిటీ వచ్చింది. సాగు చేసే వాళ్ళకి రైతు బంధు ఇస్తామన్నటువంటి మాటను చెప్పకనే చెప్పారు అక్కడ. సో కాబట్టి ఇవాళ మనం చూస్తున్నాం, నిజంగా నిన్నటి రోజున నైట్ రోజున చాలామంది ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే, ఒకనాడు సమైక్య రాష్ట్రంలో ఒక తెలంగాణ వాది, ఒకనాడు సమైక్య రాష్ట్రంలో ఒక తెలంగాణ బిడ్డ కానీ, తెలంగాణ వాది కానీ, తెలంగాణ ఉద్యమకారుడు కానీ ఎలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యిండో సేమ్ అలాగే అనిపించింది నిన్నటి ఆ ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే. అంటే వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు, మళ్ళీ జిల్లాలను గెలకడం, తర్వాత ఇన్ని జిల్లాలు అవసరమా అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి గారు రేపటి నాడు ఈ రాష్ట్రం అవసరమా అని చెప్పేసి పక్క రాష్ట్రానికి దీనికి మళ్ళీ పొంతన పెట్టేసి మళ్ళీ ఏమైనా చేస్తారన్నటువంటి ఆలోచనలు కూడా పురుడు పోసుకుంటున్నాయి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే విధానము ఈ తెలంగాణ రాష్ట్రం మీద వాళ్ళకి ఏమాత్రం ప్రేమ ఉందో నిన్నటి ఇంటర్వ్యూ చూస్తే అర్థమైపోతుంది. సో కాబట్టి కానీ వాస్తవానికి కూడా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని లైట్ తీసుకుంటే అయిపోతుండే, కానీ దాన్నే ఎక్కువ ప్రచారం చేయడం లోపల జనం లోపల ఒక రకమైనటువంటి ఆందోళన అయితే కొనసాగుతూ ఉంది, అది ఉన్నది. సో వాళ్ళు మాట్లాడినటువంటి తీరు, వాళ్ళు నిన్న ఇంకా ఆంధ్రజ్యోతి గురించి, రాధాకృష్ణ గురించి కొత్తగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. పచ్చి సమైక్యవాది, చంద్రబాబు ఏం చెప్తే అది, చంద్రబాబు కూసోమంటే కూసోవడం, చంద్రబాబు లేవమంటే లేవడం, చంద్రబాబు ఏం చెప్తే అది చేసే తూచా తప్పకుండా చేసేటువంటి వ్యక్తి ABN Andhra Jyothi Radhakrishna. So అలాంటి ఒక పచ్చ కుక్క ఛానల్లో కూర్చొని మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం మీద ఆయనకున్నటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయనకున్నటువంటి ఆప్యాయత ఏందో నిన్నటి ఇంటర్వ్యూతోటి తేలిపోయింది. సో కాబట్టి వీటన్నింటి గురించి కూడా కూలంకషంగా మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు నెల రోజులల్లో జనం పడ్డటువంటి తిప్పల గురించి మాట్లాడుకుందాం. అలాగే ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో అది గురించి కూడా మాట్లాడుకుందాం. రైట్, ఇక ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త సర్కారు ఏర్పడి, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఏర్పడి ఇవాళకి కరెక్ట్గా నెల రోజులు అయిపోయింది. మరి నెల రోజుల సర్కారులో ఏం చేసింది అంటే ఒకసారి మిగతా పత్రికలు ఒకసారి చిన్నగా బ్రీఫ్గా హెడ్లైన్స్ చూసుకుంటూ పోదాము. తర్వాత మన పత్రిక దగ్గరకు వచ్చి నెల రోజుల భాగోతాన్ని మీ ముందు విప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఆదిత్య విజయం అని చెప్పేసి ఇస్రోకి సంబంధించినటువంటి వార్త ఒకటి ప్రధానంగా రాసుకున్నారు. వామ్మో విమానం అని చెప్పేసి మరొక వార్త రాశారు. ఇక 3 క్లస్టర్లుగా పారిశ్రామిక అభివృద్ధి, 2050 నాటికి పారిశ్రామిక తెలంగాణ పెట్టుబడుల కోసం మెగా మాస్టర్ పాలసీ అని చెప్పేసి నిన్న పారిశ్రామికవేత్తలతోటి భేటీ అయిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ప్రధానంగా తీసుకున్నారు. ఇంకొకటి, లోక్సభ ఎన్నికల బరిలో ktr మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుంచి పోటీకి అవకాశం, బారాస ఉన్నత స్థాయి వర్గాల్లో చర్చ జరుగుతుందని చెప్పేసి ktr లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు అనేది ఒక ఇంట్రెస్టింగ్ కథనాన్ని ఈనాడు రాయడం జరిగింది. ఇక కోటి దాటిన అర్జీలు, ముగిసిన ప్రజాపాలన సభలు, ఆఖరి రోజున భారీగా స్పందన, 2500 ఆర్థిక సాయం, ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువగా దరఖాస్తులు వచ్చినాయి. కొత్త రేషన్ కార్డులకు కూడా పెద్ద ఎత్తున విన్నపాలు వచ్చినాయి. ఇంకా ఉన్న రేషన్ కార్డులే అన్ని వీకేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులకు దిక్కు దివానా అయితే ఏడ కనపడతలేదు. సో ఇంకొక వార్త చూసుకుంటే, రేవంత్ అధ్యక్షతన ప్రదేశ్ ఎన్నికల కమిటీ అధిష్టానం కీలక నిర్ణయం, సభ్యులుగా పలువురు మంత్రులు, సీనియర్ నేతలు, లోక్సభ అభ్యర్థులను ఎంపిక.